సరస్వతి పుష్కరాలను ఛాలెంజ్ గా తీసుకుని నిర్వహించామని విజయవంతంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని అభినందించారు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. సరస్వతి ఘాట్ వద్ద రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పుణ్య స్నానాలు సంవత్సరం పాటు చేసేందుకు అవకాశం ఉందని, రాలేని భక్తులు సంవత్సర కాలంలో ఎప్పుడైనా పుష్కర స్నానాలు చేయొచ్చని తెలిపారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు మాట్లాడుతూ సరస్వతి పుష్కరాల నిర్వహణ కోసం అహర్నిశలు కృషి చేసిన అధికారులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చాలా తక్కువ సమయంలో దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ ప్రత్యేక చొరవతో ముందస్తు ప్రణాళికల ద్వారా అధికారులకు సూచనలు జారీ చేస్తూ సలహాలు తీసుకుంటూ అందుకు అనుగుణంగా సరస్వతి పుష్కరాలు విజయవంతానికి కృషి చేశారని అభినందించారు. రానున్న గోదావరి పుష్కరాలకు శాశ్వత సదుపాయాలు కల్పిస్తామని, పుష్కరాల ముగింపు సందర్భంగా చిరుజల్లులు కురవడంతో ఆ దేవతల అనుగ్రహం అందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ మాట్లాడుతూ శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం చిన్న గ్రామం అని, ఈ గ్రామంలో ఇంత గొప్ప మహాసరస్వతి పుష్కరాలు నిర్వహించడం ఆనందంగా ఉందని అన్నారు. ఐదు నెలల ముందు నుండి ప్రణాళికలు సిద్ధం చేశామని, అందుకు అనుగుణంగా ప్రభుత్వం నలభై కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని, వాటి ద్వారా భక్తులకు సౌకర్యాలు కల్పన చేస్తామని అన్నారు. పుష్కరాల నిర్వహణకు సహకరించిన స్థానిక ప్రజలకు, అధికారులకు, క్షేత్రస్థాయిలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. సరస్వతి పుష్కరాలు మొదటి పన్నెండు రోజులు ఆరంభమని, సంవత్సర కాలం పొడవునా ఈ సరస్వతి పుష్కరాలు కొనసాగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశ్రీ నాగఫణి శర్మ, ఆర్అండ్బి ప్రత్యేక కార్యదర్శి వికాస్ రాజ్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శాసనసభ్యులు Gandra Satyanarayanarao, Madan Mohan, Makkan Singh, trade promotion chairman Aitha Prakash Reddy, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, దేవాదాయ శాఖ డైరెక్టర్ వెంకట్రావు, ఎస్పీ కిరణ్ ఖారే తదితరులు పాల్గొన్నారు. అనంతరం సరస్వతి నవరత్నమాల హారతి కార్యక్రమం వీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ పుష్కరాల నిర్వహణలో భాగంగా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయడం ద్వారా భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా తగిన ఏర్పాట్లు చేయగలిగామని తెలిపారు. గత పన్నెండు రోజులుగా లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కర స్నానాలు ఆచరించి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు. భద్రత, శుభ్రత, వైద్య సేవలు, తాగునీరు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలలో అన్ని విభాగాల సిబ్బంది కృషిని కలెక్టర్ ప్రశంసించారు. పుష్కరాల ఉత్సవాన్ని మరింత ప్రత్యేకంగా సరస్వతి నవరత్నమాల హారతి కార్యక్రమం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఈ హారతిని నిర్వహించిన కాశీ పూజారులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో పాలు పంచుకున్న ప్రతి శాఖ అధికారులకు, మీడియాకు, సేవలందించిన స్వచ్ఛంద సంస్థల సభ్యులకు మరియు శాంతిపూర్వకంగా పాల్గొన్న భక్తులకు కలెక్టర్ రాహుల్ శర్మ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. పుష్కరాలు ప్రశాంతంగా ముగియడం జిల్లా పౌరుల క్రమశిక్షణకు నిదర్శనమని పేర్కొన్నారు.